ఏదైనా డేంజరస్ సిచ్యుయేషన్ సందర్భం ఎదురైనప్పుడు సృష్టిలో ఏ ప్రాణి అయినా సరే రెండు విధాలుగా స్పందిస్తుంది. ఒకటి ఫైట్, అంటే దాన్ని ఎదుర్కొని పోరాడడం. రెండోది ఫ్లైట్, అంటే ఆ సందర్భం నుంచి పారిపోవడం. మనుషులు కూడా ఇంతే. యాక్చువల్గా జీవితంలో ఏదైనా డిఫికల్టీ లేదా టఫెస్ట్ సిచ్యుయేషన్ ఎదురైనప్పుడు మనం కూడా దాన్ని ఎదుర్కొని పోరాడతాం, లేదంటే దాని నుంచి పారిపోతుంటాం. అయితే లైఫ్లో ఫైట్ అనే ఆప్షన్ని మాత్రమే ఎంచుకొని పోరాడి జీవితంలో సక్సెస్ అయిన ఒక విజువల్లీ ఇంపైర్డ్ పర్సన్ గురించి ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. ఆ పర్సన్ పేరు srikanth bolla. నా పేరు నాగరాజు, సీనియర్ జర్నలిస్ట్, 3TV. రీసెంట్గా నేను srikanth అనే ఒక హిందీ మూవీ చూశా. అందులో హీరో rajkumar rao. Rajkumar rao చాలామందికి పరిచయమే. న్యూటన్ సినిమా దగ్గర నుంచి నిన్న మొన్నటి srikanth దాకా చాలా సినిమాల్లో ఆయన బెస్ట్ యాక్టర్గా చాలామందికి తెలుసు. నిజానికి ఈ సినిమా మన తెలుగువాడైన బందర్ జిల్లాలోని ఒక చిన్న మారుమూల గ్రామానికి చెందిన srikanth bolla అనే ఒక కంటి చూపు లేని విజువల్లీ ఇంపైర్డ్ పర్సన్ తన లైఫ్లో సాధించిన సక్సెస్, ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఎదిగిన తీరు గురించి ఈ సినిమాని తీశారనమాట. నేను యాక్చువల్గా ఈ సినిమాలో గమనించిన కొన్ని ఒక డిఫరెంట్ 4-5 పాయింట్స్ కొన్ని మీతో షేర్ చేసుకుందామని ఈరోజు నేను కెమెరా ముందుకు వచ్చాను. బ్రీఫ్గా ఒక సింగిల్ లైనర్గా చెప్పాలంటే, srikanth bolla పుట్టుకతోనే చూపు లేకుండా పుడతాడు. ఆ తర్వాత స్కూల్లో, కాలేజీలో అండ్ ఫారిన్లో, ఆ ఫారిన్ నుంచి మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టడానికి తను ఎదుర్కొన్న కష్టాలు, ప్రతికూలతలు, డిఫరెంట్ డిఫికల్టీస్, వీటన్నిటిని అధిగమించి ఆయన లైఫ్లో సక్సెస్ అవ్వడమే కాకుండా ఎంతోమందికి ఉపాధి కల్పించి ఒక బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్గా ఎదిగిన విధానాన్ని ఈ సినిమాలో చూపిస్తారన్నమాట. మూవీలో ఒక బెస్ట్ ఒక పాయింట్ గురించి, ఒక క్వాలిటీ గురించి నేను చెప్దాం అనుకుంటున్నా. అదేంటంటే ఫైటింగ్ స్పిరిట్. యాక్చువల్గా మూవీలో పుట్టంగానే srikanthకి యాక్చువల్గా చూపు ఉండదు. దాంతో చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి, అరే అన్నీ బాగుంటేనే జీవించడం కష్టం కదా ఇలాంటి సొసైటీలో, ఈ పిల్లోడికి కంటి చూపు లేకపోతే ఎలా జీవిస్తాడు, అసలు జీవించగలడా, ఆయన లైఫ్ ఎలా ఉంటుందని ఒక రకమైన డైలమాని, ఒక రకమైన సందేహాల్ని క్రియేట్ చేస్తారు అక్కడ. దాంతో srikanth వాళ్ళ ఫాదర్ ఏం చేస్తారంటే, నిజమే కదా, అన్నీ ఉన్న మేమే బతకడం కష్టమైపోతుంది, ఈ పిల్లోడికి పుట్టుకతోనే చూపు లేదు, లైఫ్లో ఎట్లాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఆయనంతకు ఆయనే ఆలోచించుకొని ఆ పిల్లోన్ని ఆ పిల్లోడి లైఫ్ని అక్కడికి ఎండ్ చేద్దామని డిసైడ్ అవుతాడు. చిన్న పిల్లోని, పురిట్లో ఉన్న పిల్లోని తీసుకెళ్ళి ఒక గొయ్యి తవ్వి పాతి పెట్టేద్దాం అనుకుంటున్న టైంలో srikanth మదర్ వచ్చి బాగా ఏడ్చి విలపించి, ఎలాగో srikanth ఈ భూమి మీదకి వచ్చాడు, వాడి లైఫ్ ఎలా ఉంటుందో ఏమో మనకి తెలియదు కదా, మనమైతే మన వంతుగా ఆ పిల్లోని పెంచి ఒక భవిష్యత్తునిద్దాము, ఆ srikanth ఎలా తయారవుతాడన్నది కాలమే నిర్ణయిస్తుంది కదా అని చెప్పేసి అని అనడంతో ఓకే అనుకొని ఆ పిల్లోని పెంచుతారు, స్కూల్లో వేస్తారు. స్కూల్లో 5th వరకు బాగానే చదువుతాడు. ఆ తర్వాత srikanth లైఫ్ అక్కడ బందరు నుంచి హైదరాబాద్కి వస్తుంది, విజువల్లీ ఇంపైర్డ్ స్కూల్లోకి. ఇక అక్కడ నుంచి స్కూలింగ్ అయిపోతుంది. స్కూల్లో బ్రహ్మాండంగా చదివి ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతాడు. ఇక్కడ ఇంటర్మీడియట్లో విజువల్లీ ఇంపైర్డ్ వాళ్ళకి సైన్స్ గ్రూప్ తీసుకునే అవకాశం ఉండదు అప్పట్లో. అప్పటి రూల్స్ ప్రకారం, విద్యా వ్యవస్థ రూల్స్ ప్రకారం కంటి చూపు లేని వాళ్ళు సైన్స్ గ్రూప్లకు అనర్హులు. ఇక్కడ srikanth తన టీచర్తో కలిసి కోర్టులో ఒక పిల్ వేసి, దావా వేసి, మేము ఏ రకంగా తక్కువ, ఎందుకు మేము ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథ్స్ కానీ సైన్స్ గ్రూప్స్ ఎందుకు చదవకూడదని చెప్పేసి పిల్ వేసి గెలుస్తాడు. గెలవడమే కాకుండా ఆ మొత్తం కాలేజీలోనే టాపర్గా వస్తాడు. నిజంగా అది చాలా వండర్ఫుల్ అనిపిస్తుంది. అలా వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఇంకొక ఫైట్ స్టార్ట్ అవుతుంది. అదేంటంటే ఇంజనీరింగ్లో కూడా ఈ విజువల్లీ ఇంపైర్డ్ వాళ్ళకి ఎంట్రీ ఉండదు. దాంతో srikanth ఏమంటాడంటే, ఇట్లా నేను చదువు కోసం ఈ వ్యవస్థతో ఇలా పోరాడుతూనే ఉండాలా ప్రతి చోట కూడా, నాకంటూ చదువు కానీ కెరీర్ కానీ స్మూత్గా వెళ్ళదా అని చెప్పి టీచర్తో కలిసి డిస్కస్ చేస్తుంటే అప్పుడు ఒక ఐడియా వస్తుంది. మనం ఎందుకు ఇండియాలోనే ఆలోచించాలి, బయట కంట్రీస్ కూడా ఉన్నాయి కదా ఫారిన్లో. ఒకవేళ ఫారిన్ కంట్రీస్కి వెళ్తే ఇక్కడికంటే డెవలప్డ్ ఇంప్రొవైజ్డ్ ఎడ్యుకేషన్ అందుతుందేమో అని చెప్పేసి అప్లై చేస్తారు. అప్లై చేస్తే తనకు అమెరికాలోని బోస్టన్లో ఉన్న ఎంఐటిలో srikanth కి సీట్ వస్తుంది. సీట్ రావడం, అక్కడికి వెళ్ళడము అండ్ అక్కడ మంచిగా చదివి చక్కగా ఆ కోర్స్ కూడా పూర్తి చేయడంతో srikanth ఏంటంటే అక్కడే సెటిల్ అయిపోదామా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా, ఇండియా నన్ను ఎలాగో ఎంకరేజ్ చేయలేదు, నన్ను కోరుకోవట్లేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఎందుకని చెప్పేసి అమెరికాలోనే సెటిల్ అయిపోయి అక్కడే ఏదైనా ఒక ఉపాధి ఆర్ లేదంటే ఒక ఇండస్ట్రీ లాంటిది పెట్టుకుందాం అన్నప్పుడు తనకు పరిచయమైన టీచర్ కానీ తను ప్రేమించిన స్వాతి అని ఇంకొక అమ్మాయి కూడా ఇద్దరు కలిసి చెప్తారు, ఒకప్పుడు నీవు పోరాడడం వల్లనే నిజానికి ఇంటర్మీడియట్లో చాలామంది చూపు లేని వాళ్ళు ఇప్పుడు చదవగలుగుతున్నారు. ఎంఐటిలో కోర్స్ పూర్తయిన తర్వాత srikanth కు ఒక క్రాస్ రోడ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అమెరికాలోనే ఉండడమా లేకపోతే తిరిగి ఇండియా వెళ్ళడమా. చివరికి తానేం డిసైడ్ అవుతాడంటే అమెరికాలోనే ఉండి ఇక్కడే బాగున్నాయి కదా ఫెసిలిటీస్ కూడా, తనను వద్దనుకున్నా తను కోర్స్ చేద్దామంటే ప్రతికూలతలోనే ఇండియాకి వెళ్ళి మళ్ళీ ఒక స్ట్రగుల్ చేయడం ఎందుకు, ఇక్కడే సెటిల్ అయిపోతే బాగుంటుంది కదా అని అనుకుంటాడు. అయితే ఇక్కడ తన టీచరు తను ప్రేమించిన స్వాతి అనే అమ్మాయి ఇద్దరు కూడా ఏం చెప్తారంటే, నీవు యాక్చువల్గా పోరాడడం వల్లనే ఇప్పుడు ఇంటర్లో సైన్స్ గ్రూపులు చదవడానికి విజువల్ ఇంపైర్డ్ పర్సన్స్ ఎలిజిబుల్ అయ్యారు. అలాంటి నీవు ఇన్ని క్యాపబిలిటీస్ ఉన్న నీవు సొంత దేశానికి కాకుండా వేరే దేశానికి ఎక్కడో నీ సర్వీసెస్ నన్ను ఇస్తాను, ఏం బాగోలేదని చెప్పేసి చెప్తారు. ఇక్కడ కొంచెం ఆలోచించిన తర్వాత srikanth డెసిషన్ తీసుకొని తిరిగి హైదరాబాద్కి వచ్చేస్తాడు. హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇంకొక ఫైట్ స్టార్ట్ అవుతుంది. అదేంటంటే తను స్వయంగా ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలని చెప్పేసి డిఫరెంట్ ఐడియాస్ని ప్లే చేస్తాడు, డిఫరెంట్ ఐడియాస్ని పిచ్ చేస్తాడు. చాలామంది దగ్గరికి వెళ్ళి చెప్పడము, చెప్తే వాళ్ళంతా కూడా ఒక రకమైన డిస్కరేజ్మెంట్, నీ వల్ల ఏమవుతుంది, అసలు నీ ఒక్కడివే నడవలేవు, నీ ఒక్కడివే నీ దారి నువ్వు చూసుకోలేవు, నీవు ఎలా ఇండస్ట్రీస్ని రన్ చేయగలవు, నీ ఐడియా బాగానే ఉన్నప్పటికీ కూడా అది అంత డిపెండబుల్గా అనిపించట్లేదు, నీ మీద ఇంత ఇన్వెస్ట్ చేయలేమని చెప్పేసి ఆల్మోస్ట్ అడుగడుగునా డిస్కరేజ్ చేస్తారు. అట్లాంటి టైంలో ఒక ఫ్రెండ్ ఇన్వెస్ట్ చేయడంతో అక్కడ కూడా సక్సెస్ అవుతాడు. తనలాంటి వాళ్ళకి, చూపు లేని వాళ్ళకి ఎంతమందికో ఉపాధి కల్పించి ఒక సక్సెస్ఫుల్ ఇండస్ట్రియలిస్ట్గా ఎదుగుతాడు. ఇక్కడంతా కూడా తన పోరాటం కనిపిస్తుంది. చివరికి ఒకసారి టీవీ చూస్తుంటే బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్గా ముఖేష్ అంబానీకి అవార్డు వచ్చి ఉంటుంది. సో తన నెక్స్ట్ గోల్ ఏంటంటే నేను కూడా బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్గా, బెస్ట్ బిజినెస్ మ్యాన్గా ఎదగాలని చెప్పేసి ప్రయత్నించి అది కూడా అవుతాడు. ఇక్కడ చూడండి ఫైటింగ్ స్పిరిట్, అన్ని అవయవాలు బాగుండి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండి, ఫ్రెండ్స్ సపోర్ట్ ఉండి, బంధువుల సపోర్ట్ ఉండి, ఇంత ఉన్నప్పటికీ కూడా చాలామంది ఏదైనా డిఫికల్టీ వస్తే డిప్రెస్ అయిపోవడము, లేకపోతే ఆ సిచ్యువేషన్ నుంచి పారిపోవడం చేస్తుంటారు. తనకు చూపు లేదు, పేరెంట్స్ సపోర్ట్ లేదు, బంధుమిత్రుల సపోర్ట్ లేదు, బయట ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక రకమైన డిస్కరేజ్మెంట్. ఇన్ని ప్రతికూలతల మధ్య కూడా తన ఫైటింగ్ స్పిరిట్ ఎక్కడా కోల్పోకుండా, దాని నుంచి పారిపోకుండా తన లైఫ్లో సక్సెస్ అవ్వడం అనేది వండర్ఫుల్ పాయింట్ అనిపించింది. ఈ పాయింట్ మీతో పంచుకోవాలనిపించింది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ సినిమాలో srikanth తో పాటు srikanth టీచర్గా, ఆ టీచర్ రోల్ పేరు దేవిక, ఈ పాత్రను పోషించింది జ్యోతిక. వీళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంటుంది. యాక్చువల్గా srikanth ఎప్పుడైతే బందరు నుంచి హైదరాబాద్ వచ్చి విజువల్లీ ఇంపైర్డ్ స్కూల్లో చేరుతాడో, ఈ అబ్బాయిలో ఉన్న స్పార్క్, ఆ స్మార్ట్నెస్ని గమనించి ఆమె ఎంకరేజ్ చేయడం మొదలు పెడుతుంది. టీచర్ ఎంకరేజ్ చేయడమే కాదు, ఈ srikanth ని కరెక్ట్గా గైడ్ చేయగలిగితే, కరెక్ట్ నర్చర్ చేయగలిగితే లైఫ్లో ఏదైనా సాధిస్తాడు అన్న ఒక నమ్మకంతో ఆమె అడుగడుగున ప్రతి దశలో కూడా srikanth వెన్నంటే ఉండి srikanth కి సపోర్ట్ చేస్తూ srikanth ని ముందుకు నడిపిస్తుంది, ఎప్పుడు డిప్రెస్ కాకుండా.
ఇక్కడ చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఇప్పుడున్న సొసైటీలో నాకు ఏదైనా ప్రాఫిట్ వస్తుందా, నాకు ఏదైనా ప్రయోజనం ఉంటుందా, నాకు ఏదైనా లాభం ఉంటుందా అని అంటేనే ఏదైనా హెల్ప్ చేయడం మొదలు పెడతారు. యాక్చువల్గా మోస్ట్ ఇండివిజువలిస్టిక్, ఒక రకమైన అవకాశవాద ధోరణి అన్నది బాగా ఎక్కువగా కనిపించే సొసైటీలో ఇక్కడ టీచరు ఒక చూపు లేని శ్రీకాంత్ని అంతగా ప్రేమించి గైడ్ చేయడం అనేది నిజంగా వండర్ఫుల్ రిలేషన్ ఇది. అంటే రక్త సంబంధంతో పుడితేనే వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళతో ఒక బంధం ఏర్పరచుకోవాలని కాకుండా ఆ పిల్లోడిలో ఉన్న గుణాలని, మంచి క్వాలిటీస్ని గమనించి వాటిని ప్రేరేపిస్తే, వాటికి సపోర్ట్ ఇస్తే బాగా అవుతాడు అన్న ఒక దీనితో, ఒక మంచి సంకల్పంతో ఆమె హెల్ప్ చేయడం అనేది నిజంగా వండర్ఫుల్ థింగ్. ఇది ఒక ఇంపర్సనల్ రిలేషన్, ఎథికల్ రిలేషన్ అంటాం మనం. అదేదో బ్లడ్ రిలేషను లేకపోతే ఆపర్చునిస్టిక్ రిలేషన్ కాకుండా ఇది ఒక ఎథికల్ ఇంపర్సనల్ రిలేషన్. సొసైటీ దిగజారిపోతున్న ఈ టైంలో ఇట్లాంటి క్యారెక్టర్స్ నుంచి మనం ఇలాంటి రిలేషన్స్ని మనం నేర్చుకోవాలి. ఇక థర్డ్ పాయింట్, srikanth ఒకసారి చిన్నప్పుడు అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాంని కలిసే అవకాశం వస్తుంది, లీడ్ ఇండియా ప్రోగ్రామ్ అనే అందులో భాగంగా. అప్పుడు న్యాచురల్గానే అబ్దుల్ కలాం గారు అడుగుతారు, మీరు ఫ్యూచర్లో ఏం కాదలుచుకున్నారు అన్నట్టుగా. అప్పుడు srikanth అంటాడు, నేను ఇండియాకి ఫస్ట్ విజువల్లీ ఇంపైర్డ్, కంటి చూపు లేని ప్రెసిడెంట్ కావాలనుకుంటున్నాను అని అంటాడు యాక్చువల్గా, అని చెప్తాడు srikanth. ఇది యాక్చువల్గా అబ్దుల్ కలాంని ఒక రకమైన ముగ్ధుని చేస్తుంది ఈ ఆన్సర్. వండర్ఫుల్ థింగ్ అని చెప్పేసి ఆయన శ్రీకాంత్ని సపోర్ట్ చేస్తూ ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అని చెప్తాడు. ఆ మాట ఏంటంటే, be good and do good, మంచిగా ఉండు మంచి చెయ్యి, ఈ ఒక్క లైన్ చెప్తాడు ఆయన. ఇది శ్రీకాంత్కి ఒక తారక మంత్రంలాగా అయిపోతుంది. చూస్తున్నాం కదా మనము, ఏ రిలీజియన్ కానీ, ఏ కమ్యూనిటీ కానీ, ఏ పొలిటికల్ పార్టీ కానీ ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే ప్రతి చోట కలహాలు, గొడవలు, కొట్లాటలు, వాళ్ళ స్వార్థం కోసం ఏదైనా చేస్తాయి. నిజానికి అన్ని రిలీజియన్స్ చెప్పేది ఒకటే, be good and do good, మంచిగా ఉండు మంచే చేయి. ఈ బేసిక్ లైన్ని మర్చిపోయి అందరూ కూడా రకరకాల వైరుధ్యాలతో, కలహాలతో, గొడవలతో మనం సొసైటీ అంతా కూడా చూస్తుంటే ఎక్కడికక్కడ గొడవలు, కలహాలు ఇవే నడుస్తున్నాయి. srikanth మాత్రం తను ఈ లైన్ని ఫాలో అవుతాడు జీవితాంతం, be good and do good, మంచిగా ఉండు మంచిగా చెయ్యి అన్న లైన్ని ఫాలో అవుతాడు. ఇది కూడా ఒక వండర్ఫుల్ థింగ్ ఇప్పుడున్న సొసైటీలో. ఇంకా ఫైనల్గా srikanth యాక్చువల్ క్లైమాక్స్లో బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు అందుకుంటాడు. అవార్డు అందుకొని చివరిలో ఒక ఫైనల్ స్పీచ్ ఇవ్వబోతూ అక్కడ స్పీచ్ ఇస్తూ ఏం చెప్తాడంటే, యాక్చువల్గా ఈ అవార్డు రావడం నాకు సంతోషంగా ఉంది, కాకపోతే దీన్ని స్పెషల్ కేటగిరీ అని పెట్టారు వీళ్ళు.
ఆ స్పెషల్ కేటగిరీ కాకుండా అందరితో పాటు తన్ను కూడా ఈక్వల్గా చూసింటే బాగుండేది. ఎందుకు మా మీద దయ, జాలి, ఒక రకమైన పిటీతో మీరు ఎందుకు ఇవ్వాలి ఇట్లాంటి అవార్డులు? అలా అవసరం లేదు. ఇలాంటి స్పెషల్ కేటగిరీ కింద పెట్టి మీ మీద తక్కువ అన్నట్టు మమ్మల్ని ఏదో ఎంకరేజ్ చేయడానికి అన్నట్టు మీరు ప్రోత్సహించాలి అన్నట్టుగా ఇలాంటి అవార్డు ఇవ్వడాన్ని నేను ఒప్పుకోను అని చెప్పి ఆ అవార్డు తిరిగి ఇచ్చేసి తన చివరిలో ఒక మాట అంటాడు, అంధత్వం అంటే కంటి చూపు లేకపోవడం కాదు, ఒక విజన్, మన జీవితంలో ఏం కావాలి, దానికోసం ఎలా కష్టపడాలి, దాన్ని ఎలా సాధించాలి అనే విజన్, దార్శనికత లేకపోవడమే నిజమైన అంధత్వం అంటాడు. ఇట్లా ఒక 3-4 వండర్ఫుల్ పాయింట్స్ ఉంటాయి. ఈ సినిమా అందరూ చూడదగ్గ సినిమా. నిజానికి ఇప్పుడు చూస్తున్నాం కదా ఎలాంటి సినిమాలు వస్తున్నాయంటే ఏదో కమర్షియల్గా 4 పాటలు, 4 ఫైట్లు, ఒక ఐటమ్ సాంగ్, ఒక టెంప్లెట్ వేసుకొని క్యాలిక్యులేషన్స్ వేసుకొని సినిమాలు తీస్తున్నారు. అట్లాంటి కాలంలో ఇలాంటి ఒక వండర్ఫుల్ సినిమా, మంచి ఎథిక్స్, మంచి క్వాలిటీస్, మంచి ఫైటింగ్ స్పిరిట్, మంచి రిలేషన్స్, వీటన్నింటినీ కలగలిపి ఒక కంప్లీట్ ప్యాకేజ్ లాగా ఈ సినిమాని తీశారు. అందరూ చూడండి, థియేటర్లో ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ సినిమా యాక్చువల్గా తెలుగువాడి గురించి, తెలుగువాడి బయోగ్రఫీ మహేష్ గురించి మన వాళ్ళు గుర్తించి తీయలేకపోయారు, బాలీవుడ్ వాళ్ళు తీశారు. అంతెందుకు, రీసెంట్గా మైదాన్ అని అజయ్ దేవగన్ మూవీ వచ్చింది, అది కూడా హైదరాబాద్కి చెందిన ఫుట్బాల్ కోచ్ ఎంఏ రహీం గురించి తీశారు, అది కూడా బాలీవుడ్ వాళ్ళు తీశారు, మన వాళ్ళు తీయలేకపోయారు. ఓకే, అదొక బ్యాడ్ లక్. సో ఈ సినిమా మాత్రం వండర్ఫుల్ మూవీ, మీరందరూ చూడండి, మీరందరూ చూస్తారని ఆశిస్తూ, ప్రస్తుతానికైతే ఓటీటీలో ఇంకా రాలేదు, థియేటర్లో ఉంది, చూడండి. సో ఈ విషయాలు షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. Thank you, thank you so much. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇంకేమైనా పాయింట్స్ అంటే కామెంట్స్లో రాయండి. Thank you.